అనంతపురం కలెక్టరేట్ వద్ద బుధవారం జరుగుతున్న వైసీపీ యువత పోరు ర్యాలీ భారీగా నిర్వహించారు. ముందుగా జడ్పీ చైర్మన్ కార్యాలయం వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం జడ్పీ చైర్మన్ కార్యాలయం నుండి కలెక్టర్ కార్యాలయం వరకు రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం కలెక్టరేట్ కార్యాలయం ఎదురుగా వైసీపీ జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామిరెడ్డి, గుంతకల్ మాజీ ఎమ్మెల్యే వెంకట్రామిరెడ్డి, వైసీపీ జిల్లా ఉపాధ్యక్షురాలు నైరుతిరెడ్డి, గుత్తి వైసీపీ పట్టణ కన్వీనర్ మధుసూదన్ రెడ్డి, గుత్తి వైసీపీ మాజీ పట్టణ కన్వీనర్ హుస్సేన్ పీరా, జిల్లాలోని చర్చి పాస్టర్లతో కలిసి వైసీపీ క్రిస్టియన్ మైనారిటీ సెల్ జిల్లా అధ్యక్షులు వైపీ బాబు ధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులకు పెండింగ్లో ఉన్న వసతి దీవెన, విద్యా దీవెన బిల్లులను వెంటనే చెల్లించాలని వారు డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా క్రిస్టియన్ మైనారిటీ సెల్ అధ్యక్షులు వైపీ బాబు, బిషప్ వాసు అనిల్ కాంత్, పాస్టర్ అబ్రహం అయ్యా, పాస్టర్ సల్మాన్ రాజ్, పాస్టర్ జాకోబయ్య, 14వ వార్డు ఇన్ఛార్జ్ బింగిబాబు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫీజుల విషయమే మేము పోరాటం చేస్తూ ఉన్నాము. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు తప్పకుండా ప్రతి సంవత్సరం ఫీజులు వేసేటువంటి వారు. ఇప్పుడు ఆ ఫీజులు వేయక చాలా మంది విద్యార్థులు డ్రాప్ అవుట్ అవుతూ స్కూల్స్ కి, కాలేజీకి వెళ్ళలేనటువంటి స్థితిలో ఉన్నారు. ఈ రోజు మేము చేసే ర్యాలీ కూటమి ప్రభుత్వానికి ఒక గుణపాఠంగా ఉండి ప్రతి ఒక్కరికి రాబో దినాలలో ఫీజులు వేయాలని కోరుతున్నాము. గతంలో ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో తెలుగుదేశం కూటమి వారు నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అని చెప్పి ఎంతమంది పిల్లలుంటే అంతమందికి 15,000 రూపాయలు వేస్తామని చెప్పేసి అబద్ధపు మాటలు చెప్పి ప్రజల్ని నమ్మించి ఓట్లు వేసుకుని గద్దెనెక్కినారు.
దయచేసి విద్యార్థులందరినీ కూడా ప్రచారథం ముందుకు పంపించవలసింది కోరుతున్నాం.
అలా గద్దెనెక్కినటువంటి వారు విశ్వసనీయత కలిగి ఖచ్చితంగా ప్రతి ఒక్క విద్యార్థికి 15,000 రూపాయలు వేయాలి.
విద్యార్థులందరినీ ప్రచారథం ముందుకు పంపించాలా? దయచేసి అందరూ కూడా వాళ్ళకి దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
అదేగా హాస్టల్స్ లో చదువుతున్నటువంటి ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడుతూ వాళ్ళు కూడా కాలేజీకి వెళ్ళలేని స్థితి.
దయచేసి విద్యార్థులందరికీ కూడా ముందుకు వచ్చి బ్యానర్ పట్టుకోవాలా?
ఎందుకంటే ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. ఆ ఎగ్జామ్స్ జరుగుతున్నా కూడా ఫీజులు కట్టలేదని, హాల్ టికెట్లు కూడా ఇవ్వలేదని చెప్పేసి మాకు వినికిడిగా ఉన్నది. కాబట్టి మేనేజ్మెంట్ వారికి, కాలేజ్ మేనేజ్మెంట్ వారికి, ఏదైతే గవర్నమెంట్ వాళ్ళైతే కూటమి ప్రభుత్వం వాళ్ళు ఫీజులు ఖచ్చితంగా వేస్తామని చెప్పి ఉంటున్నారు.
కొంచెం సైడ్ దిమ్మా, వినో పోనీ, ఇనో పోనీ, బండి పోనీ,
వారు ఖచ్చితంగా ఈ ఫీజు రియంబర్స్మెంట్ ప్రతి ఒక్కరికి అందించి పేద బడుగు బలహీన వర్గాల విద్యార్థుల ప్రజలకు సహాయకరంగా ఉండాలని చెప్పేసి మేము పోరులో ప్రతి ఒక్కరూ భాగస్వాములైనటువంటి వైఎస్ఆర్సీపీ ఆయా అనుబంధ సంస్థలు, ఆయా విద్యార్థి విభాగాలకు సంబంధించిన ప్రతి ఒక్కరూ ఎంతో విధంగా ఈ ర్యాలీలో పాల్గొని ఈ ర్యాలీని జయప్రదం చేస్తున్నందుకు ప్రతి ఒక్క వైఎస్ఆర్ బిడ్డకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ వైఎస్ఆర్సీపీ క్రిస్టియన్ మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు, నా పేరు వైపీ బాబు.
బండి పోనీ అమ్మా. ఏ నువ్వు ఇట్లా తిప్పుకోయా, ఇట్లా తిప్పుకో, నువ్వు
ఈ విధంగా ఈ ర్యాలీలో పాల్గొనడానికి ఎంతో క్రైస్తవ బిడ్డలు వచ్చి ఉంటున్నారు.
దయచేసి ఆ వెహికల్ అన్ని పంపించేసాడు, క్లియర్ చేయండి దయచేసి దాన్ని.
ఆ క్రైస్తవ బిడ్డలు కూడా ఈ ర్యాలీలో పాల్గొంటున్నారు. ప్రతి ఒక్కరూ ఈ ర్యాలీలో పాల్గొంటున్నందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నారు. జై జగన్, జై జగన్, జై జగన్. మీ పేరేనా? కార్డు ఇస్తా, ఫోన్ చేయండి.
Okay sir. Praja TV urban, Anantapur city urban, second వాళ్ళు రెండు చూసుకుంటారు.
అవునా? ఆ కార్డు లేదే నంబర్.
Okay sir, number.